For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
చాలామంది ఇలా సక్సెస్ వచ్చిన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇటు సైడ్ రావాలని చాలా వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత లేదా గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు ఇన్స్పైర్ అయ్యి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. బట్ ఒక ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక డిస్కరేజ్మెంట్ అయిపోతుంది. ఎందుకంటే మనం గ్రాడ్యుయేషన్ వరకు చాలా తక్కువ ఫెయిల్యూర్స్ చూస్తాం ఇప్పుడున్న ఎడ్యుకేషన్ దాంట్లో. బట్ ఎప్పుడైతే ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసామో మనకి ఇంతవరకు చూడని ఫెయిల్యూర్స్ అనేవి చూడాల్సి వస్తుంది. బట్ ఒక సామెత ఉంది, failures are the stepping stones for success అని. ప్రతి ఫెయిల్యూర్ నుండి మనం ఏదో ఒక గుణపాఠం నేర్చుకొని అది నెక్స్ట్ రాసే దాంట్లో మనం రిపీట్ చేయకుండా ఉంటే we can ultimately ఏదో ఒక రోజు మనం సక్సెస్ అయితే చూడగలం. ఎవరు మనల్ని డిస్కరేజ్ చేసినా మన మీద మనకి నమ్మకం ఉండాలి. We have to motivate our self. ఈ పార్ట్ చాలా ఇంపార్టెంట్. చాలా లో పాయింట్లో కూడా మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. మన చుట్టూ ఉన్న అందరూ మనల్ని డిస్కరేజ్ చేసినా we can do it, I can do it అనే ఒక మోటివేషన్ అనేది అది మన ఇన్నర్ హార్ట్ నుంచి వస్తే we can go further. ఇదే నాకు చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే నా 2 ఫెయిల్యూర్స్ తర్వాత నా ఓన్ మోటివేషనే నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. ఎవరు మిమ్మల్ని నమ్మినా నమ్మకపోయినా మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. మన మీద మనకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ సాధించవచ్చు.